Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి quick and easy chicken nuggets అండి. చాలా ఈజీ రెసిపీ. ఏవైనా పార్టీలప్పుడు, ఈవినింగ్ స్నాక్స్ టైంలో వేడి వేడిగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని తిన్నారంటే తింటూ ఉంటే తినాలనిపించే అంత టేస్ట్ ఇచ్చే ఈ chicken nuggets అంత బాగుంటాయండి. పిల్లలకి ఇష్టపడేలా డిఫరెంట్ షేప్లో కూడా మనం చేసి పెట్టామంటే చాలా బాగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ అండ్ ఈజీ చికెన్ నగ్గెట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలోకి మీ అందరికీ చూపిస్తాను. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు చేయండి, మీకు కూడా అంతే టేస్టీగా వస్తాయండి. అయితే ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఎడ్జెస్ని కట్ చేసి బ్రెడ్ని ముక్కలు ముక్కలుగా చేసి ఈ మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఈ బ్రెడ్ స్లైస్ని మనం ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు అయినా తీసుకొని పొడిగా చేసుకోవాలి. ఈ బ్రెడ్ క్రమ్స్ బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయండి. కానీ మనం ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకుందామని చెప్పి నేను ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. అందుకనే ఒక ఏడు నుంచి ఎనిమిది బ్రెడ్స్ని ఈ విధంగా వేసుకొని చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా బ్రెడ్ క్రమ్స్ని తయారు చేసుకొని సగం ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగిలిన సగాన్ని మిక్సీ జార్లోనే ఉంచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉప్పు నీటితో శుభ్రంగా కడిగి పెట్టుకోండి. నీచు స్మెల్ అనేది పోతుంది. దీన్ని అంతటినీ కూడా ఆ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బోన్స్ అనేవే లేకుండా అంత మెత్తటి chicken మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడిని, రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని వాటర్ అనేది యాడ్ చేయకుండా గట్టి పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చాలా మెత్తని కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్నప్పుడు మాత్రమే మనకి nuggets చాలా బాగా వస్తాయండి. దీనికోసం ఒక రెండు గుడ్లను బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ chicken మాత్రమే చేసి చూపిస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీ chicken తీసుకుంటే ఎగ్స్ కొంచెం ఎక్కువగానే పడతాయి. ఈ విధంగా బీట్ చేసుకున్న గుడ్డును మైదా పిండి లేదా కార్న్ఫ్లోర్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని నిమ్మకాయ సైజ్ అంతా ముద్దను తీసుకొని రౌండ్ షేప్లో బాగా క్రాక్స్ లేకుండా చేసుకోవాలండి. మీకు ఇవి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు nuggets. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సిలిండర్ షేప్లో అయినా చేసుకోవచ్చు, అలానే చందమామ ఆకారంలో అయినా చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అలానే ఒక లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో చేసుకొని పిల్లలకి ఇష్టపడే షేప్ కూడా ఒకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసుకొని రెండు వేలుతో ఒత్తుకొని మన ఇంట్లో ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదండి, వీటిని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టఫ్ చేస్తూ ఈ విధంగా మొత్తాన్ని కూడా అతికించుకొని ఇలా చేసుకొని వీటిని డీప్ ఫ్రై చేస్తే పిల్లలకి ఇలా పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఈ విధంగా ఐస్ క్రీమ్లా చేసుకుని కూడా నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మూడు షేపుల్లో చేసి చూపిస్తున్నానండి. ఇలా మొత్తాన్ని రెడీ చేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ క్రమ్స్ని ఇక్కడ కార్న్ఫ్లోర్ కానీ మైదా పిండి కానీ తీసుకోవచ్చు. ఈ ప్రిపేర్ చేసిన నగ్గెట్స్ని ఎగ్ బీట్ చేసి ఉంచుకున్నాం కదా, అందులో ఒకసారి డిప్ చేసుకుంటూ ఈ కార్న్ఫ్లోర్లో మొత్తాన్ని కూడా ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ అదే దాన్ని సెకండ్ టైం కూడా ఎగ్లో బీట్ చేసుకున్నట్లయితే కోటింగ్ అనేది చాలా చక్కగా పట్టి చాలా క్రంచీగా ఉంటాయండి. ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్లో మొత్తాన్ని కూడా ఇలా మిక్స్ చేసుకొని అన్నిటినీ కూడా బాగా కాగుతున్న ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా nuggets అన్నిటినీ కూడా ఇలా చేసి ఆ ప్లేట్లోకి తీసుకొని ఉంచుకొని అన్నీ కూడా ఒకేసారి డీప్ ఫ్రై చేసుకుంటే మనకి చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా రెండుసార్లు కోట్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి nuggets అనేవి. తప్పకుండా మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా తింటారండి. బాగా కాగిన ఆయిల్లో మీ లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి మాత్రమే వీటిని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల chicken అనేది ఉడకదు, బయట కలర్ మాత్రం చేంజ్ అయిపోయి. కాబట్టి ఎప్పుడూ కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా వేయించుకుంటేనే తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని స్ట్రైనర్తో తీసి ప్లేట్లో ఒక టిష్యూని పెట్టుకొని వాటిలో ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడిగా తిన్నప్పుడు మాత్రమే వీటిని ఎంజాయ్ చేస్తూ తినగలమండి. వీటిని చల్లారిన తర్వాత కన్నా వేడిగా ఉన్నప్పుడు తింటే ఆ టేస్టే వేరు. చూడండి, అదేవిధంగా మిగతా నగ్గెట్స్ని కూడా డీప్ ఫ్రై చేసుకొని బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే వేయించుకోండి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ టైంలో కానీ ఏదైనా అకేషన్స్ టైంలో కానీ ఇలా చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ఇప్పటి వరకు మీరు ట్రై చేయకపోతే ఈ రెసిపీని మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగా ఇష్టపడతారు. అయితే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.